చరిత్రలో ఎంతోమంది పుడుతూ ఉంటారు, గిడుతూ ఉంటారు. కానీ మాచర్ల అనే పేరు ఉన్నంతకాలం జూలకంటి నాగిరెడ్డి గారి పేరు ఒక్క మాచర్లను కాకుండా పల్నాడు వ్యాప్తంగా ఎప్పుడూ గుర్తుండిపోతుంది. ఒక్క జూలకంటి నాగిరెడ్డి గారి పేరే కాకుండా జూలకంటి వంశంలోనే ముగ్గురు వ్యక్తులు, తండ్రి గారు కానీ, భార్య గారు కానీ, తర్వాత ఈరోజు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు గారి కొడుకుగా ముగ్గురు ఎమ్మెల్యే పదవులు తీసుకొని మాచర్లను అభివృద్ధి ప్రదంలో నడుపుతున్న దానికి ముఖ్య కారకులు జూలకంటి నాగిరెడ్డి గారు. అలాంటి ఆయన ఈరోజు స్మరించుకుంటూ ఆయన వర్ధంతిని జరుపుకుంటూ ఇక్కడ వీళ్ళ మధ్య వీళ్ళకి ఈ పండ్ల పంపిణీ చేయడం జరిగింది మంజుల వెంకటేశ్వర్లు గారు అన్నగారి ఆధ్వర్యంలో. ఇలాంటి నాయకుడి తాలూకు భావజాలాన్ని, నాయకుడి తాలూకు ఆశయాలని ముందుకు తీసుకెళ్తూ బ్రహ్మారెడ్డి గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు కూడా నడవాలని ఆశిస్తూ జోహార్ జూలకంటి నాగిరెడ్డి గారు.
మన ప్రియతమ నేత, మన మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అలాగే మన ఆరాధ్యదైవం శ్రీ జూలకంటి బ్రహ్మారెడ్డి గారి తండ్రి గారైన శ్రీ జూలకంటి నాగిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మాచర్లపట్నంలో లెపర్స్ కాలనీలో ఇవాళ పండ్లు పంపిణీ కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని ఆ దేవుని మనసారా ప్రార్థిస్తున్నాను.
జోహార్ జూలకంటి నాగిరెడ్డి గారు, జోహార్ జూలకంటి నాగిరెడ్డి గారు.
పువ్వులు చిన్నవి.